అది తాను తనచే చూడబడేది. ఇంకా అంతే, ఇంకేం లేదండి.
అంతే అంతే, ఇంకేం లేదు. ఇంకా అసలు దేన్ని నామమాత్రానికి కూడా దేన్ని పట్టించుకోకూడదు. ఎందుకంటే అదంతా చూడబడేది తెలియబడేది అంటే భాగమైపోయింది కదండి. అది చూడబడేది రెండు విధాలుగా ఉందని చెప్పుకున్నాం. ఒకటి రూపంగా ఉంటుంది, ఇంకోటి తలంపులుగా ఉంటుంది. తలంపులుగా ఉంటే తెలియబడేది అనే పదంతో చెప్పుకుంటున్నాం, దృశ్యంగా ఉంటే చూడబడేది అనే పదంతో చెప్పుకుంటున్నాం.
అంతేనండి.
అర్థమైందండి? చూడబడేది రెండు పదాలతో చెప్పుకుంటాం. అది తలంపులుగా ఉన్నప్పుడు తలంపులు అని చెప్తాం, దృశ్యంగా ఉన్నప్పుడు చూడబడేది అని చెప్తాం, తలంపులుగా ఉన్నప్పుడు తెలియబడేది అని చెప్తాం.
అవునండి. ఇదేమో ఇది తెలియబడేదేమో, ఇదేమో చూడబడేది. అవును.
గాలి ఉంది తెలియబడుతుంది, చూడబడదు, అట్లా అనమాట. తలంపులు ఉన్నాయి తెలియబడతాయి, చూడబడదు.
పడతాయి.
దృశ్యం ఉంది తెలియబడుతుంది, చూడబడుతుంది కూడా.
అవునండి.
రెండు. కానీ తలంపులు తెలియబడుతుంది కానీ చూడబడదు, వస్తువు కదా లేదు కదా మరి.
అవునండి. అవునండి. అందుకే దీన్ని సూక్ష్మం అన్నారండి.
ఈ రెండు కలిపి
అన్నారు.
రెండు తెలియబడేది రెండు భాగాలుగా ఉంది. కొంత స్థూల భాగం, కొంత సూక్ష్మ భాగం ఉంది. సూక్ష్మ భాగానికి తలంపులని పేరు పెట్టాము, స్థూల భాగానికి ప్రపంచం అని పేరు పెట్టుకున్నాం, అంతే.
అంతేనండి.
ఈ రెండు కలిపి తెలుసుకునేవాడుగా తాను ఉన్నాడు కాబట్టి తెలియబడేది ఉంది, అద్దంలో ప్రతిబింబం మాదిరిగా, అంతే.
ఉంది. అంతేనండి. అంతేనండి. ఇంకేం లేదండి గురుగారు. అయిపోయింది.
అంతే. అకౌంట్ క్లోజ్ చేసేయాలి, చించేయాలన్నమాట చీటీ.
అవునండి. అవునండి.
దీపావళి శుభ సందర్భంగా నరకాసురుడు వధ అంటారు కదా, అప్పుడే వధ జరిగినట్టు లెక్క. మళ్ళా పుట్టుకొచ్చేస్తే ఎలాగా?
అవునండి. అవునండి.
ఒకసారి వధించిన తర్వాత నిజంగా వధించడం జరిగితే మళ్ళీ ఎలా పుడతాడండి నరకాసురుడు?
అవును. అదే పుట్టడండి. వధించడం జరిగితే ఇంకా మళ్ళీ పుట్టే అవకాశం లేదండి.
పుట్టడు. అది నరకాసుర వధ అనమాట. దేహంతో ముడిపెట్టి ఇది మాత్రమే నేను అనుకునేవాడే నరకాసురుడు. అంటే ఈ వైపు వచ్చి చెప్పాలంటే పట్టయ్యగా మాత్రమే ఉన్నాను అనుకోవడం వాడే నరకాసురుడు.
నరకాసురుడండి. అవును. అవునండి.
వీళ్ళు వధించేస్తే ఎవరు వధించాలి? వారే, అమ్మవారే కదా వధించాలి.
కుమారిగా.
ఆ చూచేవారికి అమ్మవారు అని పేరు, శక్తిమాత కదా, తానే వధించాలి. చూడబడేది అని వ్యక్తిగా ఉంటే చాలు వధించబడతాడు. అది బ్రహ్మాస్త్రం అయి కూర్చుంటుంది దాని పట్ల.
అంతేనండి. అవును. చూడబడుతుంది అని చెప్తుంటే చాలండి.
చూడబడుతుంది, మీరు చూడబడేదిగా చూస్తే చాలు. మీ దృష్టి ఎంత పదునైన ఖడ్గము అంటే చూడబడుతుంది అంటే వధింపబడుతుంది. మీరు దృష్టి మరిగితే మళ్ళా పుట్టుకొస్తాడు.
అవునండి. అవునండి.
మీ దృష్టి పక్క పెట్టారనుకోండి, మళ్ళా పుట్టుకొస్తాడు అనమాట వీడు. మీ దృష్టి పెట్టడం మానేస్తే పక్కకి వీడు ఏం చేస్తాడు, డైరెక్ట్ వచ్చేదన్నాక చచ్చిపోతాడు.
అవునండి. ఆ!
మీ దృష్టి వదలడం లేదండి, అడవికి పెట్టేశారు ఒక కళ్ళేసి.
ఆ!
ఇంకేం చేస్తాడు పాపం, ఏదో గచ్చింత లేక చచ్చిపోతాడు. మీ దృష్టి జస్ట్ అలా పెడుతున్నారు, వదిలేస్తున్నారు, మళ్ళా పుడుతున్నాడు.
ఆ!
మళ్ళా నేను మాత్రమే దేహము అంటాడు, నేను ఆ దేహము ఈ దేహము అని పాటలు పాడతాడు.
అవునండి. అవునండి గురువుగారు. అదే. ఆ!
ఏ నవ్వొస్తుందండి.
సృష్టి అంతా రెండింటి మీద ఉందండి. ఈ సృష్టి అంతా రెండిట్ల మీదే ఉందన్నమాట.
దృష్టి అంతా తనపై ఆరోపింపబడింది, తానొక్కని మీదే ఉంది, తాని తెర తనపై ఏర్పడుతుంది అనమాట.
ఏ,
తత్కాలంలో రెండింటి మీద లేదు, తానొక్కని మీదే ఉంది.
అంటే దృశ్యంగా కనిపించేదంతా రెండింటిగా ఉంటుంది.
చూచేవాడి మీద ఆధారపడి ఉంది చూడబడేది.
ఏ,
చూచేవాడే ఉంటే కదా చూడబడేది ఉంటుంది. చూడబడేదానికి ఉనికే లేదు.
ఏ,
చూడబడే దాంట్లో భాగం నరకాసురుడు అనేవాడు.
ఏ,
అన్నింటినీ ఆటోమేటిక్గా నేనే చేస్తున్నాను, నా వల్ల జరుగుతుంది, నేను లేకపోతే ఇదేది జరగే జరగదు అంటాడు అనమాట వీడు.
ఉమ్, ఏ,
కర్తృత్వం వహించి వాళ్ళు వధిస్తారు. మీరు
ఆ!
ఉన్నట్లున్నది చూడబడుతుంది అని ఖడ్గంతో. తత్కాలిక సత్యం అనేది దానికి ఖడ్గము, దాని పట్ల పాపం, దానికి జీవం పోసుకునే అవకాశం ఉంటుంది. ఇంకా మీరు పుట్టడంతో వధిస్తున్నారు.
ఏ,
ఏదో సంకల్పం పుట్టింది, తత్కాలిక సత్యము అనే మాట ప్రయోగించారనుకోండి, కానీ వాడి పట్ల అది బ్రహ్మాస్త్రమై కూర్చుంటుంది.
ఏ, ఏ,
ఇంకా జీవం ఎక్కడ పోసుకుంటుంది?
ఏ,
మీరు ఉన్నదే అని అంగీకరిస్తే కదా జీవం వస్తుంది దానికి.
ఉమ్,
మీరేమో ఉన్నట్లు ఉన్నది అంటారు, వాడు తయారవుతాడు, మీరు ఉన్నట్లు ఉన్నదంటారు, ఇంకేమవుతుంది?
ఏ, ఏ.
చేస్తున్నారు.
అవును. గురువుగారు ఎప్పుడు చెప్పినా అసలు అద్భుతం అనే మాట కూడా సరిపోదండి చెప్పడానికి. అంత అద్భుతం. ఇంకంతకన్నా వేరే మాట దొరకట్లేదు.
హ్మ్.
మాట రాకుండా మాటలకి అవకాశం లేకుండా చేసేస్తున్నారసల. దేనికి ఇంకా ఆన్సర్ లేదు. ప్రశ్నే లేదు. ఆన్సరు లేదు.
మేము సుశీల్ గారు సుశీల్ గారు సుశీల్ గారు అని పిలుస్తామండి. దృష్టిలో భాగంగా ఉన్న మేము మీ వ్యక్తిని పరీక్షించడమే కదా అది, అని చూసుకుంటే సరిపోతుంది.
హ్మ్. హ్మ్. అవునండి.
మేము అలాగే పిలుస్తాం.
హ్మ్.
సుశీల్ గారు, సుశీల్ గారు నిజమనుకునే మాట్లాడచ్చు ప్రపంచంలో ఉన్నవాళ్ళు అంతా, కానీ మీరొక్కరు మాత్రమే వ్యక్తిగా ఉంటే చాలు.
హ్మ్. అవునండి.
వ్యవహారం కొరకు సుశీలుగా ఉంటారు, అనుగుణంగా మీరు ఉంటారు.
హ్మ్. హ్మ్. అవునండి.
అప్పుడు ఇబ్బంది ఏముంది? వాళ్ళు ఏమనుకున్నా మీకు మనకు మీకు నచ్చనే ఉంటారు. మీరు సుశీల్ గారు అనుకున్నా ఉంటే ఇంకోటి అనుకున్నా ఒకటే.
హ్మ్. హుహు.
మీరు మీరే.
హ్మ్.
వ్యవహారము ప్రపంచం కొరకే, వ్యవహారం కొరకే మీరు సుశీలుగా ఉండేది మీ ఒక్క విషయం చెప్తున్నారు.
హ్మ్.
వ్యవహారం కొరకు సుశీలుగా ఉంటున్నారు అంటే ఎలా ఉంటే అలా.
హ్మ్.
అది ప్రేమలో
హ్మ్.
సుశీల శరీరానికి ఏదైనా అనారోగ్యం కనిపిస్తే దానికి సంబంధించి ఏదైనా కంప్లైంట్ వచ్చింది, దానికి ఏదో ఆపరేషన్ చేయించారు, ఓకే. సుశీల సంగతి చెప్తారు, మీరు ఫ్యాక్టరీలో ఉన్నారు కాబట్టి
హ్మ్.
సుశీల సంగతి చెప్తారు, ఏదో సంగతి చెప్తారు కదా, అక్కడ ఇది కూడా వ్యవహారానికి వచ్చి చెప్పడమే.
ఇప్పుడు గురువు గురించి చెప్పారు కదండీ మీరు, చాలా బావుందండది.
బాగుందండి. నిఘా పెట్టమన్నారు కదా కిందటి వారం సీసీ కెమెరా గురించి. సీసీ కెమెరా విజయ్ మీద సీసీ కెమెరా పెట్టమన్నారండి.
హ్మ్.
నిఘా
ఇంకా పెట్టాలండి.
పెట్టాలండి.
ఇప్పుడు ఈ కొంతమంది వీళ్ళు ఉంటారు కదండి, సీక్రెట్ ఏజెంట్స్ ఉంటారు కదండి, వాళ్ళు అత్యంత సామాన్య వ్యక్తుల్లా కనిపిస్తారండి.
అవునండి.
డ్రెస్ కోట్స్ అవి ఏమి ఉండవు, కానీ ఎంత నిఘా ఉంది అనుకుంటున్నారు. ఎవరినైతే వాడు పట్టుకోవాలనుకుంటాడో వాడి మీదే దృష్టి ఉంటుంది. వాడు కదలికలు అన్ని గమనిస్తాడు. వాడు ఎక్కడికి పోతున్నాడు, ఏంటి, ఏం తింటున్నాడు, ఏం తాగుతున్నాడు, ఎక్కడెక్కడ సంచరిస్తున్నాడు, ఎవరెవరితో స్నేహాలు చేస్తున్నాడు, ఏ కారు నడుపుతున్నాడు, ఏ వస్తువులు వాడుతున్నాడు, మొత్తం నిఘా ఉంటుందండి.
అవునండి.
ఎందుకని వాడు కేసు టేకప్ చేయడం వల్లే కదా నిఘా పెట్టుకున్నాడు.
అదే చేస్తండి రెండో చూపు మరో
మరి నిజంగా మనకి నష్టం చేయాలి లేకపోతే ఈ నష్టం పట్టేయాలి అనుకుంటే మనం నిఘా పెట్టాలి కదండి.
పెట్టాలండి.
పెడితే చాలా అర్థమైపోతుంది అంతే, వేరే ఆప్షన్ ఉండదండి. ఇంకా
అవునండి.
మొట్టమొదట గురువు గారిని అడిగినప్పుడు ఇలాగే దీపావళి అయినప్పుడు అంటే పట్టయ్య నరకాసురుడు అన్నారండి. వెంటనే పట్టయ్య వదే నరకాసుర వధ అన్నారండి.
అవునండి.
అలా డైరెక్ట్ అటాక్ అనమాట.
అది జరగాలి,
జరగాలండి. మీ విషయంలో జరిగిపోయింది, మా విషయంలో కూడా జరిగిపోవాలండి.
జరిగిపోతుంది. మీరు నిఘా పెట్టితే చాలు. మీరు చేయవలసింది ఊరికే ఒక కంట కనిపెడితే సరిపోతుంది.
అవును.
మీరు చేయవలసింది అంతే.
అవును.
వధించడం అనేది జరుగుతుంది. లేదు వదిలేయాలంటే వదిలేయచ్చు, ఆట ఆడుకుంటాడంటే అసలు రెండు ఆప్షన్స్ ఉన్నాయి.
ఆహా!
ఇది నచ్చుతుంది.
ఎలాగండి?
ఊహు అంటున్నారు ఎవరు? రాజామణి గారు.
<laughs>
రాజామణి గారేనా అన్నాను.
అవునండి.
వదిలేస్తే హాయిగా ఆడుకుంటాడు, ప్రపంచంలో తిరుగుతాడు కాసేపు, ఎప్పుడొకప్పుడు నిఘా పెడతాడో అర్థమైపోతాడు.
బాబోయ్!
అంటే మీరు కావాలని స్వేచ్ఛగా వదిలేసి పెట్టాను.
అమ్మా! ఇప్పటికే వయసు 70 సంవత్సరాలు వచ్చేసింది. ఇంకా ఆడుకుంటా కూర్చుంటారు.
అలా అనుకుంటే నిఘా పెట్టారు మీరు.
హ్మ్.
నిఘా పెట్టారు. వద్దనుకుంటే ఆట ఇడుపుగా వదిలేయడం ఉంటే తల్లి వదిలేస్తుందండి ఆట ఇడుపుగా పెట్టాను. ఎప్పుడొకప్పుడు తల్లి గుర్తుకొచ్చేస్తే వదిలేస్తుంది కదా. ఇక్కడ పరిస్థితి ఉంటే అట్లా దైవం దొరికే దాన్ని అర్థం చేయక కాదు, దొరికే ఆటేడుపుగా వదిలేయడం అనమాట అంతే. ఎందుకంటే తానే కదా ఆ రూపంలో సంచరించేది, అలా మెలిగేది, అలా ఉండేది తానే కాబట్టి దాన్ని కంప్లైంట్ గా తీసుకోదు.
అవును. పిల్లోడు ఆడుకుంటుంటే వదిలేసినట్టు వదిలేస్తుంది. ఆట బొమ్మలతో ఆడుకుంటుంటే వాడికి.
అంతే అంతే అంతే. ఒక దేహాత్మ భావంగా ఉండి దేహాత్మే దేహమే తానని సంచరించినప్పటికీ సేమ్ బిడ్డల మాదిరి వదిలేస్తుంది అంతే.
హ్మ్.
ఎందుకంటే తనకు తెలుసు కదా. ఎప్పుడోకప్పుడు తల్లి గుర్తుకొచ్చేసింది వీడు వస్తాడు అన్నట్టు. గుర్తుకొస్తే చాలా పని అయిపోయింది. వీడు తోసేస్తాడు దీన్ని, దీని మీద ఉంటుంది దృష్టి.
అవునండి.
రెండు పద్ధతులు. బిడ్డ వైపు నుంచి చెప్పినప్పుడు తల్లి గుర్తుకొచ్చేసరికి దీన్ని అంతటి తోసేస్తాడు అనమాట అండి, సరెండర్ అయిపోతాడు.
అవును.
అచ్చా! హ్మ్.
దేహంగా తాను ఉన్నప్పుడు, దేహం మాత్రమే తాను అనుకునేటప్పుడు ఆటేటప్పుడు తల్లి ఊరుకుంటుంది.
బిడ్డడు ఆ వ్యవహారం జరుపుకున్నంత జరిపిన తర్వాత ఎప్పుడు తల్లి గుర్తుకొస్తుంది. కాలుతో తల్లేసి ఆట బొమ్మలు ఆడుకుంటారు కదా ఇసుకలో, బొమ్మలు ఆటలు అవి ఆడుకున్న తర్వాత అసలు గీత దాటి ఎవరిని లోపలికి రానివ్వరు, పక్కకు జరపనివ్వరు, వస్తువు తీయనివ్వరు. పిల్లలు చాలా పర్ఫెక్ట్ గా ఆడుకుంటారండి. కానీ వాళ్ళ అమ్మ గుర్తుకొచ్చేసరికి ఇంటికి పోదాం అనుకునేసరికి కాలుతో తనేస్తారు వాళ్ళే. ఇప్పుడు దాకా అనుకున్న మాట అంతా తెలిసి చెప్పేస్తారు, తోసేస్తారు, కాలుతో తోసేస్తారండి.
అవునండి.
అట్లా ఉంటుంది. సరే ఆ విషయం తల్లికి తెలుసు కాబట్టి ఊరుకుంటుంది. తల్లి అంటే సాక్షిగా ఉన్న ప్రాణి. ఆ వైపు నుంచి చూస్తే తల్లి, ఈ వైపు నుంచి చూస్తే బిడ్డ, రెండు వైపులా తనలో భాగమై ఉన్నది కదా.
తనకు తానే
ఇబ్బంది ఏముంది? ఎటు చూసినా కొరత లేదు. విషయంలో భాగమైనప్పటికీ నిఘా లేకపోయినప్పటికీ ఇబ్బంది పడవలసిన ఇసుమంత కూడా లేదనేది చెప్పుకుని ముగిందాం. రాజమణి గారు అలా కూడా ఆలోచించాల్సిన అవసరం లేదు.
అదేనండి. ఆ సమన్వయం చేసేస్తారండి మీరు. చివరికి సమన్వయం చేసేస్తారు.
అసలు గురువు దొరకటమే అసలు అది అయిపోయిందండి. ఇంకా మళ్ళీ ఇంకెప్పుడు అవటం కాదండి.
అవునండి. అవునండి.
బాగా చెప్పారు. కాబట్టి అక్కడితో అయిపోయింది కథం. బాధ్యత మంది కాదు, వారిది.
ఆ! బాగా.
బాధ్యత వారిది అయిపోయింది కాబట్టి అదే చూసుకుంటుంది. అప్పుడు ఆదమరిచి తల్లి ఒడిలో బిడ్డలా ఉంటే పోయే అయ్యా.
ఫ్యాన్ స్విచ్ ఆపాక తిరుగుతున్నారు. ఫ్యాన్ స్విచ్ ఆపాక తిరుగుతుంది కదా అండి.
అలా
ఆపేయటం జరిగింది.
ఏ విధంగా ఆలోచించవలసిన అవసరం లేదు అంటున్నాను.
ఆ!
ఇంట్లో భాగంగా ఉన్నా లేదు అలా ఉండలేకపోతున్నాము అని కూడా అనుకోవాల్సిన అవసరం లేదు. ఉండలేకపోవడం అనేది ఆటోమేటిక్గా జరుగుతుంది అనమాట, తను ఊరుకుంది కాబట్టి.
ఈ ఆట అంతా కూడా ఉన్నట్లున్నదే కదండి గురుగారు.
అవును అవును, అది సాక్షి వైపు నుంచి చెప్తున్న మాట. అప్పుడు ఇంకా అస్తిత్వం అది తెలుసు కదా సాక్షిగా ఉన్న తనకి, తల్లి స్థానంలో ఉన్న తనకి ఆ విషయం తెలుసు కాబట్టి ఊరుకుంటుంది.